హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవులను పాటించే వారందరికీ, నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. షడ్గ్రహ యోగం అంటే ఆరు గ్రహాలు కలిసి ఒక రాశిలో ఉంటాయి. జనరల్గా ఐదు గ్రహాలు కానీ ఆరు గ్రహాలను కలిస్తే కొద్దిగా సమస్యలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఇది అసలు మర్చిపోవద్దు అనమాట. కనుక ఇది ఆరు గ్రహాలు కలిసి ఏకరాశిలో ఉండితే రవి, చంద్ర, కుజ, బుధ, గురువు, శుక్రులు కలిసినలా విద్య ధనము కలవాడు, చాలా సుఖము గలవాడు, భాగ్యవంతుడు, కీర్తివంతుడు అగును. రవి, చంద్ర, కుజ, బుధ, గురువు, శని కలిసినలా సొంత పనుల కొరకు ఇతరుల కార్యములు చేయువాడు, దానం చేయువాడు, మంచి ఆత్మ గలవాడు, చాంచల్యం గలవాడు, సర్వకార్యములందు విజయం గలవాడగును. రవి, చంద్ర, కుజ, బుధ, శని, శుక్రులు కలిసినలా సర్వకార్య సందేహి, సౌభాగ్యం గలవాడు, అభిమానం గలవాడు, కీర్తి గలవాడు, యుద్ధమందు విజయం గలవాడు, జోకులు చెప్పి ఇతరులను సంతోషపెట్టువాడగును. రవి, శని, చంద్ర, కుజ, గురువు, శుక్రులు కలిసిన స్త్రీలోలుడు, కలహమందు ఇష్టం కలవాడు, క్రోధం కలవాడు, అత్యాశ కలవాడు అయినను సౌభాగ్యవంతుడవును. రవి, చంద్ర, బుధ, గురు, శని, శుక్రులు కలిసిన కొద్దిగా వివాహ విషయాల్లో కొంచెం ఎక్కువ శ్రద్ధ వహించాలి, భార్యను ప్రేమగా చూసుకోవాలి. ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కూడా కొద్దిగా లోటుపాట్లు అనేటటువంటి ఉంటాయి. ధనం ఎంత ఉన్నా కూడా విపరీతంగా ఖర్చు చేసేటువంటి స్వభావం ఉంటుంది. రాజమంత్రి రాజమంత్రి అవును, క్షమగలవాడు, సౌభాగ్యం గలవాడుగును. రవి, కుజ, బుధ, గురువు, శని, శుక్రులు కలిసినలా ధనము గలవాడు, భార్యాపుత్రుల లోటుపాట్లు అనేటటువంటి ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తాడు, వనవాసం చేయడానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శనులు కలిసినలా ధనవంతుడు, రాజుకి నమ్మకమైనటువంటి మంత్రి, మంచి ఆశయం, అభిప్రాయాలు అనేటటువంటివి ఉంటాయి. ఎక్కువ మంది భార్యలు అనేటువంటివి ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. రాజానుకూలత అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. జనరల్గా ఐదారు గ్రహాలు కలిసేటట్టయితే ఆ జాతకుడికి కొద్దిగా ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లో కానీ, కొద్దిగా ఆలోచన విధానంలో కానీ లోటుపాట్లు అనేటటువంటిది ఉంటుంది. ఒక్కోసారి దృష్టి అంటే గ్రహాలకి దృష్టి కూడా కలిగినప్పుడు అప్పుడు కూడా ఐదు గ్రహాలు ఆరు గ్రహాలు కలిస్తే ఏముంటాయో ఆ ఫలితాలు అనేటువంటి విస్తారంగా ఆలోచించి చెప్పాలన్నమాట. అది అందువల్ల మంగళమ్మ శుభం భూయాత్.